Donald Trump ఇతను ప్రపంచాన్ని అయితే విసిగిస్తూనే ఉన్నాడు. విసిగించడం కనడం కంటే వాడి దేశంలో వాడి పిచ్చి ముదురుతూ ఉంది. బయట దేశాలు వాళ్ళ మీద డిపెండ్ అయినాయి కాబట్టి వాడి బాధను భరిస్తున్నారు, అది బాధలు అనుకుంటా ఉన్నారు. అది సెకండరీ విషయం. కాకపోతే మళ్ళీ ఒక బాంబు వేసేస్తాడు. ఏంటంటే అది ప్రపంచం మీద అనడం కంటే ఎక్కువగా భారత్ మీద అని అనుకోవాలి. ఎందుకంటే అమెరికాలో H1B visa మీద ఉంటున్న వాళ్ళలో అత్యధికం అంటే 71% భారతీయులు ఉన్నారని చెప్తా ఉన్నారు. సో ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ చేసిన పని ఏంది అంటే H1B వీసాతో ఉండాలంటే H1B visa ప్రైస్ని అతను దాదాపుగా ఒక $1500 ఉండేదాన్ని కాస్త సంవత్సరానికి $1,00,000 ఫీజుగా నిర్ణయించాడు. అంటే ప్రతి సంవత్సరానికి ఒక $1,00,000 ఫీజుని H1B visa కట్టాలి. ఇంతకుముందు ఒకసారి కడితే అయిపోయేది, అది ఒక 3 ఏళ్ళు ఉండేది, మళ్ళీ తర్వాత రెన్యువల్ అప్పుడు మళ్ళీ ఇంత ఫీజు కట్టుకునేవాడు. బట్ ఈరోజు 10% అనాలా 100% అనాలా చాలా దారుణాతి దారుణంగా పెంచేశాడు. అంటే అక్కడ ఉన్న జీతం కంటే ఎక్కువ కూడా ఈ H1B visa fee పెట్టాడు. సో దీని ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే భారత్ మీద లేదా భారత్ మీద ఒక ప్రతీకార చర్య జరుగుతూ ఉందా అని అనిపిస్తూ ఉంది. సరే, మనం పోవటం పోకపోవడం పక్కకు పెడితే ఓవరాల్ ఈ $1,00,000 ఫీజు అనేది చాలా దారుణమైనటువంటి ఫీజు. ఎందుకంటే అక్కడ చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు, అక్కడ వర్క్ చేస్తూ ఉన్నారు, వెళ్ళాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సాఫ్ట్వేర్ కంపెనీస్కి రిక్వైర్మెంట్ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ట్రంప్ చెప్తున్న విషయం ఏంటి అంటే మా దేశంలో ఉన్న యువతకి ఉద్యోగ అవకాశాలు పెంచడానికి గాను మేము ఈ ఫీజులు పెంచుతున్నాం. అత్యధికమైనటువంటి స్కిల్స్ ఉన్న వ్యక్తులను మాత్రమే అమెరికాకి రానియాలి. సో వాళ్ళకి ఖచ్చితంగా హయ్యెస్ట్ శాలరీ పే ఉండాలి కాబట్టి అలా ఉన్న వాళ్ళే ఇది పే చేయగలుగుతారు కాబట్టి వాళ్ళకి $1,00,000 ఫీజు పెడతా ఉన్నారు. ఎంత హై స్కిల్డ్ ఉన్నా కూడా $1,00,000 H1B visa fee కట్టాలంటే అంత ఈజీ పని కాదు. అది ఎవరు కట్టాలి? కంపెనీ కట్టాలి. మరి కంపెనీలు అంత రిస్క్ తీసుకుంటాయా? ఈవెన్ గూగుల్ లాంటి కంపెనీ, మైక్రోసాఫ్ట్ కంపెనీ, ఇలాంటి కంపెనీలు కూడా $1,00,000 ప్రతి సంవత్సరము ఒక ఎంప్లాయీ కోసం కట్టాలంటే మరి జీతం ఎంత వేయాలి, అంటే శాలరీ ఎంత ఇవ్వాలి, H1B visa ఎంత కట్టాలనేది పెద్ద ప్రశ్నార్థకంగా మారింది. అసలు ఏం జరగబోతుందో కూడా అర్థం కాని పరిస్థితి ఏర్పడింది. ఇమీడియట్గా పెద్ద పెద్ద కంపెనీస్ అన్నిటి కూడా తమ ఎంప్లాయీస్ అందరినీ ఇమీడియట్గా మీరు రిపోర్ట్ చేయండి, అమెరికాకు వచ్చేసి బయట ఉండొద్దు అని చెప్పినాయి. సో ఎందుకు అంటే ఈ వీసా రూల్స్ ఎలా ఉండబోతున్నాయి ఎవరికి అర్థం కావట్లే. ఎట్లా క్రాస్ చెక్ చేయబోతున్నారు, ఏం వెరిఫికేషన్ చేయబోతున్నారు. కాకపోతే దాని ఇమీడియట్ ఇంపాక్ట్ ఎక్కడ స్టార్ట్ అవుతుందంటే 21st night mid నైట్లో స్టార్ట్ అవుతుంది. సో కాబట్టి ఇమీడియట్గా వాళ్ళు రిపోర్ట్ చేయకపోతే 21st mid night దాటి ఒక నిమిషం జరిగినా కూడా ఈ H1B visa ఇంప్లిమెంటేషన్లోకి వస్తుంది. కాబట్టి ఏంటంటే వీళ్ళు ఏమని చెప్తా ఉన్నారంటే ముందే మీరు అందరూ కూడా అమెరికాలో ల్యాండ్ అవ్వండి ఎవరైతే H1B వీసాతో ఉన్నారన్నారు. సో ఓవరాల్గా మొత్తం ప్రపంచంలో ఈ H1Bతో ఉన్న ఇండియన్స్ అందరైతే భయపడిపోతూ ఉన్నారు.
సో మరి దానిలో అసలు H1B ఎలాంటి కండిషన్స్ పెట్టింది అక్కడ అంటే, ఒరిజినల్గా ఇది ఆ ఎక్స్టర్నల్ అంటే ఇతర దేశాల నుండి వచ్చి H1B సంపాదించాలనుకునే వాళ్ళ కోసం, భారత్కు వచ్చి ఇక్కడ అప్లై చేసుకోవాలన్నా అనుకునే వాళ్ళ కోసం, ఇతర దేశాలకు వెళ్ళి వాళ్ళు అప్లై చేసుకునే వాళ్ళ కోసం మాత్రమే ఇది అప్లికబుల్ అని డొనాల్డ్ ట్రంప్ చెప్తా ఉన్నాడు. కానీ ఆ దేశంలో ఉండి ఆల్రెడీ వర్క్ చేస్తున్న వాళ్ళ మీద ఏ ఇంపాక్ట్ ఉండదు అని చెప్తా ఉన్నారు. అలాగే దీనిలో అతిపెద్ద సమస్య వచ్చింది ఎవరికంటే ఎంప్లాయీస్కి ఒకటి ఇంప్లిమెంటేషన్ వెళ్తా ఉంది, అదొక పెద్ద నెగిటివిటీ. కానీ దానిలో కంటే ఎక్కువ భయపడుతున్న విషయం ఏంటంటే చాలామంది విద్యార్థులు బిఎస్ అని, ఎంఎస్ అని యుఎస్కి వెళ్తా ఉన్నారు. మరి వీళ్ళ పరిస్థితి ఏంది అన్న ప్రశ్న వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి లీగల్ కన్సిడరేషన్ చేసే వ్యక్తులు ఎవరైతే అటార్నీస్ ఉన్నారో, లాయర్స్ లాంటి వాళ్ళు ఉన్నారో, వాళ్ళు ఏం చెప్తా ఉన్నారంటే అతను ఇచ్చినటువంటి ఆ ఏదైతే ఉందో నియమ నిబంధనలు, ఈ H1B visa నియమ నిబంధనలు, దాని ప్రకారం చూస్తే ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి చదువుకుని అక్కడే వీసా ట్రాన్స్ఫర్ అయ్యేటైతే, H1B వీసాకి వెళ్ళేటైతే అప్పుడు ఈ బిఎస్ చదువుకునే విద్యార్థుల మీద కావచ్చు, ఎంఎస్ చదువుకునే విద్యార్థుల మీద కావచ్చు, ఈ H1B $1,00,000 fee ఉండదు. ఎందుకంటే వాళ్ళు అక్కడ చదువుకొని విద్యని కంప్లీట్ చేస్తూ ఉన్నారు, తర్వాత అక్కడ వర్క్ చేయడానికి వెళ్తా ఉన్నారు, అక్కడనే వాళ్ళ వీసా ట్రాన్స్ఫర్ అయిపోతుంది. అలాగే ఎంఎస్ చేసిన వాళ్ళు కూడా అక్కడే వెళ్ళి చదువుకుంటా ఉన్నారు, అక్కడ ఉద్యోగం సంపాదించుకుని అక్కడ వీసా ట్రాన్స్ఫర్ చేసుకుంటా ఉన్నారు. సో ఇలాంటి పరిస్థితులు ఉన్నట్లయితే అక్కడ చదువుకున్న విద్యార్థులు అక్కడ ఉద్యోగం క్రియేట్ చేసుకుని వీసా ట్రాన్స్ఫర్ చేసుకునే పరిస్థితి ఉంటే కనుక వాళ్ళ మీద ఈ $1,00,000 ప్రభావం ఉండదు. ఒకవేళ మళ్ళీ ఇండియాకు వచ్చి ఇక్కడి నుంచి H1B తీసుకొని వెళ్ళాలంటే మాత్రం ఇది ఎఫెక్ట్ అవుతుంది అని చెప్తా ఉన్నారు. ఒకవేళ H1B visa expire అయిపోయింది, మళ్ళీ దాన్ని ఎక్స్టెన్షన్కి వెళ్ళాలి, అప్పుడు ఈ పరిస్థితి వస్తుంది. కానీ విద్యార్థుల మీద ఈ H1B visa $1,00,000 ప్రభావం ఉండదు అని చాలా క్లియర్గా నిపుణులందరూ కూడా చెప్తా ఉన్నారు. సో కాబట్టి విద్యార్థులు అయితే భయపడాల్సిన అవసరం లేదు. ఎంప్లాయీస్కి వాళ్ళ కండిషన్స్ బట్టి ఉంటుంది. బట్ ఓవరాల్గా చూసినప్పుడు దీనిలో ఒక వ్యక్తి కంటే ఎక్కువ సాఫ్ట్వేర్ కంపెనీలు ఇబ్బంది పడిపోతా ఉన్నాయి. దాని ద్వారా మరి అమెరికా ఎంత ఇబ్బంది పడుతుంది అనేది కూడా చూడాల్సి ఉంది. ఎందుకంటే తాత్కాలికంగా మనం భయపడతా ఉన్నాం, కానీ మనం 71% అక్కడ వెళ్ళి వర్క్ చేస్తున్నామంటే అమెరికన్ కంపెనీలు మనం ఎంత మీద ఎంత ఆధారపడి ఉన్నాయి, అలాగే మన స్కిల్ సెట్ ఎంత ఉందనేది తెలుసుకోవాలి. ఇప్పుడు అమెరికన్స్కి ఆ స్కిల్ సెట్ లేదు కాబట్టే మరి మన వాళ్ళకి అవకాశాలు వస్తూ ఉన్నాయి కదా. సో వాళ్ళు ఏం చెప్తా ఉంటారంటే అక్కడ తక్కువ జీతాలు తీసుకుంటారు కాబట్టి వాళ్ళకి అవకాశాలు ఇస్తా ఉన్నారు, ఎక్కువ జీతాలు కాబట్టి అమెరికన్స్కి ఇవ్వరు. అంత సినిమా అక్కడ ఏం లేదు. హైలీ స్కిల్డ్ వర్కర్స్ ఎవరు అంటే హార్డ్ వర్కర్స్ మన వాళ్ళే కాబట్టి మనకి అవకాశాలు వస్తూ ఉన్నాయి. వాళ్ళు దాదాపుగా వర్క్ చేసే టెక్నికల్ స్కిల్స్ ఉన్నాయి, కానీ వాళ్ళు చాలా ఫ్రీడమ్కి, ఎంజాయ్మెంట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తూ ఉన్నారు. దానివల్ల కంపెనీలు నష్టపోతూ ఉన్నాయి కాబట్టి మన వాళ్ళకి ఇచ్చి వర్క్ చేయిస్తూ ఉన్నారు. సో ఓవరాల్గా H1B వల్ల భారతదేశం ఇబ్బంది పడుతుంది తాత్కాలికంగా అన్నదానికంటే ఎక్కువ అమెరికా మీద చాలా తీవ్ర ప్రభావం నష్టపోయే అవకాశం ఉంది. మళ్ళీ తొందరలోనే ఇది సడలించే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇది ఏమీ పర్మనెంట్ ఉంటుందని ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. అలాగే వచ్చేసి చదువుకునే విద్యార్థులు ఎవరు భయపడాల్సిన అవసరం లేదని చెప్పేసి న్యాయ నిపుణులు అమెరికాకి సంబంధించిన వాళ్ళు చెప్తా ఉన్నారు. But wait and see what happens. Thank you very much.